Hi friends, welcome to my channel. Friends, ఈ వీడియో వచ్చేసి మదర్స్ డే రోజు అయితే షూట్ చేసిందనమాట. సో ముందైతే అమ్మలందరికీ హ్యాపీ మదర్స్ డే బిలేటెడ్గా. And coming to me, I'm not a good mother. So ఎందుకంటే ఫ్రెండ్స్, వాడికి అవసరం ఉన్న చాలాసార్లు నేను వాడిని అయితే చూసుకోలేకపోయానండి. సో అందుకే ఇలా అంటున్నాను అనమాట. ఫ్రెండ్స్, ఇప్పుడుగా వ్లాగ్ విషయానికి వస్తే నైట్ 2 అవుతుందనగా నాకైతే మేలుకు వచ్చేసిందండి. సో ఇప్పుడు బాటిల్ని అయితే నా హ్యాండ్తో పట్టుకోలేసా, కానీ ఎగ్జాక్ట్గా బాటిల్ ఉన్న దగ్గరే నైట్ మా చిన్నిగాడి పాల బాటిల్ ఉండేనండి. సో దాన్ని మాత్రం నేను ఎంత ట్రై చేసినా పట్టుకోలేకపోయానండి. సో ఇక్కడ టైం చూస్తే 2 అయిందనమాట, అంటే సండే. సో ఈరోజు మదర్స్ డే, కానీ నేను మాత్రం వాడి ఆకలి తీర్చలేకపోయినాను, కొంచెం బాధపడ్డాను. సో కానీ ఇంకా అప్పుడు నాకు ఎందుకో తొయ్యలేదండి, మా అమ్మ నాన్న లేపి వాడికి పాలు పెట్టుదాం అన్నది కూడా. సో అది తొయ్యలేదు, ఇక అట్లనే ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ పడుకున్నానండి. ఫ్రెండ్స్, ఈరోజు మదర్స్ డేనే కాకుండా మా కోడలిది మెచ్యూర్ ఫంక్షన్ ఉందండి. ఇక అందుకని అమ్మ అయితే నన్ను తొందరగా లేపేసింది. సో లేదంటే ఇంకా సేపు అయితే పడుకునేదాన్ని అనమాట. ఫ్రెండ్స్, ఇక ఫంక్షన్ అంటే చుట్టాలు వాళ్ళు వీళ్ళు వస్తుంటారు కదండి. ఇక అందుకని అమ్మ అయితే ఇల్లులు తుడుస్తా అని చెప్పేసి ఊపుతుందనమాట. అప్పుడే ఇక మా వదిన ఫోన్ చేసి సో ఫంక్షన్ దగ్గరికి రమ్మంటే ఇంకా పొరక అక్కడ పెట్టేసి వెళ్ళిందనమాట. సో ఇక ఇప్పుడైతే ఇల్లులు తుడవడం అవన్నీ మా చెల్లి చేస్తుందనమాట.
టీ మసులుతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పూలు ఉన్నాయి కదండి. మేము వీటిని అయితే ఒక 10 రూపీస్ పెట్టి అయితే తీసుకున్నాం అనమాట. సో దేవుడికే పెడదామని. అయితే ఏమైందంటే ఇది ఫ్రిడ్జ్లో పెట్టామన్నమాట. సో ఇచ్చని పూలు పెట్టకూడదని మా వాళ్ళు ఫ్రిడ్జ్లో అదే దేవుడికైతే పెట్టలేదన్నమాట. సో అలా దేవుడికి పెట్టకపోయేసరికి అవి ఎంతకి ఇచ్చుకోలేదండి. సో ఇలా చూసేసరికి ఫైనల్గా ఇట్లా అయిపోయినాయి అనమాట.
అమ్మే టీ డికాషన్ పెట్టింది. ఇక నన్ను పాలు పోయమంటే నేను పాలు పోసి మరిగిన దాకా ఉండేసి ఇక బ్రష్ అయితే చేస్తున్నానండి. సో ఇక ఇక్కడైతే మా చెల్లి సో ఇల్లులు తూడడం కూడా స్టార్ట్ చేసేసింది అనమాట. సో మా చిన్న చెల్లి తప్పించి ఇక మేమందరం బ్రష్లు అయితే చేసేసి టీ అయితే తాగేసామండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మా చిన్నిగాడు మా దేవుగాడు అయితే బిస్కెట్స్ అంతా ఇంటి నిండా పడేశారనమాట. సో ఫస్ట్ ఎలా ఉందో అలా చేశారండి, అసలు ఇల్లు తూడ్చినట్టు లేకుండా అయిందనమాట. సో ఇక అమ్మ నాన్న అయితే ఫంక్షన్ దగ్గరికి వెళ్ళారు కండి. అమ్మ వెళ్ళేటప్పుడు నాకు సో మెడిసిన్స్ వేసుకోవాలి కదా, కొంచెం రైస్ అయితే వండుకో అని చెప్పిందనమాట. ఫ్రెండ్స్, ఈ మహమ్మారి నా లైఫ్లోకి వచ్చాక నేను ఒక గజనీలా తయారయ్యానండి. ఒక్కొక్కసారి ఈ ప్రపంచాన్నంతా జయించినంత ఆనందంగా ఉంటే, ఒక్కొక్కసారి ఈ ప్రపంచ భారాన్ని మొత్తం నా భుజాలపైనే మోస్తున్నంత బాధపడుతుంటానన్నమాట. అవును ఫ్రెండ్స్, ఇప్పుడు కొంచెం బాగుంది కదా అని ఏదైనా పని చేద్దామని అటు ఇటు ఊరుకులో పెట్టుకుంటే కొంచెం సేపు ఏదైనా పని చేయగానే సో ఇక వెంటనే ఎక్కడి నుంచి వస్తుంది కానీ ఆయాసం వచ్చేసి, ఆయాసం రాగానే ఇక జ్వరం వచ్చినట్లు అయ్యి సో ఇక కాసేపు అలా రెస్ట్ తీసుకోవాలనిపిస్తుంటుంది అనమాట. సో ఇలా అయితే చేంజ్ అయిపోతుంటాయండి. సో చూసే వాళ్ళు ఏమనుకుంటారంటే, ఈ అమ్మాయి ఇప్పుడే బాగుంది కదా, సో ఇప్పటికేమైంది, సో ఏమైనా నాటకాలు ఆడుతుంది అన్నట్లు అనుకునే వాళ్ళు కూడా ఉండొచ్చు. సో కానీ అలా చేంజ్ అయిపోతుంటాయండి నా సిచ్యువేషన్స్ అయితే. సో ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, నాకు బ్రష్ చేయడానికి టీ తాగడానికి కూడా రాలేదు. సో ఇక అమ్మ అన్నం వండుకోమంటే వండుకుంటున్నానండి.
సో మా చెల్లి వాళ్ళేమో ఒకళ్ళేమో షాప్లో ఉన్నారు, ఒకళ్ళేమో పని చేస్తున్నారు. ఇక అమ్మ ఫంక్షన్ దగ్గరికి వెళ్ళి ఇక నేనే ఇక సో ఖాళీగా ఉన్నా కానీ వండుకుంటున్నాను కానీ సో బియ్యం వేరేంత వరకు బాగానే ఉందండి ఇక్కడ కూర్చొని చేయడం కదా. సో ఇక బియ్యం కడగడం, ఆ వాటర్ వంపుకోవడం, సో ఇవన్నీ ఎసరు పెట్టడం అప్పుడు అయితే నాకు ఫుల్ అయితే ఫుల్ అంటే ఫుల్ ఆయాసం అయిందండి. సో ఇక ఫైనల్గా ఎలాగో అయితే అన్నం అయితే వండేసాను. సో కాకపోతే గంజి మాత్రం నేను వంపలేదండి, మా చెల్లిని తీసుకొచ్చి గంజి వంపించేసాను అనమాట. ఇప్పుడు అన్నం అయిందని ఇంకా మా చిన్నగాడికి పాలు పెడదామని బాటిల్ కడుగుతుంటే అప్పుడే మా బావ అయితే కాల్ చేశాడండి. సో ఎందుకంటే నేను వచ్చిన రోజే మా కోడలు అయితే మ్యాచ్ అయిందనమాట. ఇక నేను మళ్ళీ రిటర్న్ అయితే వెళ్ళలేదు, శారీస్ అవన్నీ కూడా ఏం తెచ్చుకోలేదనమాట. ఇక మా బావని తెమ్మంటే సో మా బావకి బీరువా తాళం చేయి దొరకలేదని ఇక బయట ఉన్న ఒక బ్లౌజ్ అయితే తీసుకొస్తా అన్నాడు. ఇక సరే అని ఇక నేనైతే ఇంట్లో ఉన్న గోంగూర కట్ట అయితే గిల్దాం అనుకున్నానండి. అంటే గిల్లి ఫ్రిడ్జ్లో పెడదాం అనుకున్నా, సో ఎండిపోయిద్ది కదా అని. సో అందుకని కొంచెం గిల్దామని ట్రై చేసా కానీ ఇక నా వల్ల కాలేదనమాట. సో వాటిని తెంపుతుంటే చేతులు అనేవి పెయిన్ వస్తున్నాయి, ఇక అందుకని అక్కడ పక్కా పెట్టేశాను. ఇక అంతలోకనే మా అమ్మ వచ్చి సో ఇక నన్ను కూడా శారీ అయితే కట్టుకోమని చెప్పింది. సో మళ్ళీ ఫంక్షన్ దగ్గరికి వెళ్దాం అనేసరికి ఇక నేనైతే రెడీ అయ్యానండి. ఫ్రెండ్స్, ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది కదా, ఈమె మా పెద్దమ్మ అండి. సో ఇప్పుడు మా పెద్దమ్మ వాళ్ళ మనవరాల ఫంక్షన్కే మనం వెళ్తున్నాం అనమాట. సో అంటే మా నాన్న వాళ్ళు ముగ్గురు అండి. సో ఈ పెద్దమ్మ వాళ్ళు వచ్చేసి మధ్యలో వాళ్ళు అనమాట. సో అంటే రెండో పెదనాన్న, సో దేవాల తాతేమో పెద్ద పెదనాన్న అనమాట. సో ఇలా ముగ్గురు అనమాట. సో కాకపోతే ఈ రెండో పెదనాన్న లేడండి. సో ఇప్పుడు వాళ్ళ ఇంటికి మనం అయితే సో ఫంక్షన్కి అయితే వెళ్తున్నాం అనమాట. మేము ఫంక్షన్ దగ్గరకు వచ్చిన కొద్దిసేపటికైతే మా బావ వచ్చాడండి. మా బావ రాగానే ఇంకా మా చిన్నగాడు డాడీ ఆకలేస్తుందని అని అడుగుతున్నాడండి. సో మేము మార్నింగ్ నుంచి వాడికి ఉప్మా తినిపించినా తినలేదు, పాలు కూడా తాగలేదు. సో ఇక వాళ్ళ డాడీ రాగానే అలా అడుగుతున్నాడు అనమాట, వాళ్ళ డాడీతో నన్ను తినిపించడానికి. సో ఇక ఇక్కడైతే ఏం చేస్తున్నారంటే, సో ఆల్రెడీ మా కోడలికి ఒకసారి బాత్ చేయించారండి. సో ఇప్పుడు సెకండ్ టైం అనమాట. ఇప్పుడు బాత్ చేయించగానే ఇక స్టేజ్ పైకి అయితే తీసుకెళ్తారనమాట. అప్పుడు ఫంక్షన్ అయితే స్టార్ట్ అవుద్దండి. ఇందుకోసమని మంగళామని తీసుకొస్తారనమాట. ఆమె వచ్చి సో కూర్చోబెట్టి కాళ్ళకు పసుపు రాసి బొట్లు గంధం అయితే పెట్టుద్ది. సో తర్వాత 5 మెంబర్స్ కానీ 9 మెంబర్స్ కానీ ముత్తైదువులు సో కాయన్ని అయితే 3 సార్లు తిప్పేస్తారనమాట. తిప్పేసిన తర్వాత సో మళ్ళీ మంగళామ వచ్చేసి సో నలుగు పెట్టిద్ది. సో తను పెట్టేశాక ఇక ఇప్పుడు కూడా మళ్ళీ 5 మెంబర్స్ 9 మెంబర్స్ అలా నలుగు పెట్టేస్తారు. సో ఇక అప్పుడు మళ్ళీ మంగళామ వచ్చేసి కాళ్ళు గోర్లు అవి తీసేసి లేపి బాత్రూంలోకి అయితే తీసుకెళ్తుంది అనమాట. సో ఇక ఇప్పుడు మా కోడలు బాత్ చేయడానికి వెళ్ళింది కదా, ఇక మేము కూడా బాత్ చేద్దామని ఇక్కడికైతే ఇంటి దగ్గరికి అయితే వచ్చేసామండి.
చెప్పు హాయ్ చెప్పు, ఇప్పుడు చెప్పు.
మేమైతే మా ఇంటికి వచ్చేలోపే చుట్టాలు కూడా వచ్చారండి. ఇక ఇక్కడికి రాగానే మళ్ళీ నాకైతే పెయిన్స్ అయితే స్టార్ట్ అయ్యాయండి. సో ఇక అక్కడ నేను బాగానే ఉన్నా కదా, సో ఇక్కడికి రాగానే ఇక మళ్ళీ పెయిన్స్ స్టార్ట్ అవ్వడం, నాకు ఇక మళ్ళీ బాగా చేయలేకపోయాను. అండ్ శారీ కూడా కట్టుకోలేకపోయానండి. ఇక మా అక్క వాళ్ళని అయితే కట్టేశారు.
సో ఇక మా అక్క వాళ్ళు అంటున్నారు నీకు ఎక్కడి నుంచి వచ్చాయి ఈ నొప్పులు అని. వాళ్ళు కూడా కొద్దిగా బాధపడ్డారనమాట. కాసేపు నేను కూడా పెద్దదాన్ని అయిపోయానండి. సో ఇక వాళ్ళకైతే ఒడి నింపడానికి అయితే స్టేజ్ ఎక్కా కానీ స్టేజ్ ఎక్కాక ఏం చేయాలనేది మర్చిపోయాను అనమాట. సో వాళ్ళకి బొట్టు కూడా పెట్టుకుంటే ఇక డైరెక్ట్గా ఒడి అయితే నింపేశానండి. సో మధ్యలో నాటక కరుసుకొని మా వాళ్ళకి వెళ్ళి చూస్తే ఏం కాదులే అని చెప్పారనమాట. సో అంటే మనం చూస్తూనే ఉంటాం ఎలా ఒడి నింపుతారో అవన్నీ మనం చూస్తుంటాం కానీ సో ఆ స్టేజ్ ఎక్కేసరికి అవి మర్చిపోతుంటాం కదా ఒక్కొక్కసారి. సో అలానే అవుతుంటదండి. ఇక్కడ చూడండి మా గ్యాంగ్ అంతా బయట ఉన్న టెంట్ కింద వేడికి తట్టుకోలేక కూలర్ కింద వచ్చి సెటిల్ అయ్యారనమాట. ఇక మా చిన్నిగాడు కూడా ఇక్కడ నిద్రపోయాడండి. ఇక ఫంక్షన్ కూడా అయిపోయింది. ఇక అందరం భోజనాలు చేసేసి ఇక మేమైతే మా ఇంటికి అయితే వచ్చేసామన్నమాట. సో ఇక చూడండి మా గడప ముందు అందరు చెప్పులు ఇడిచి ఇంట్లోకి వెళ్తే సో ఇక ఆ రోజే వాడికి కొత్త చెప్పులు అయితే తీసుకొచ్చామండి, శాండిల్స్ అయితే. ఇక వాడు కూడా ఆ శాండిల్స్ ని తీసేసి ఇంట్లోకి వెళ్ళాలని ట్రై చేస్తున్నాడు కానీ వాడికైతే రావట్లేదు అనమాట.
ఇప్పిగా పైది కూడా the,
సో అందరిని చూసి వాడైతే అలా చేస్తున్నాడండి ఫ్రెండ్స్. ఇక ఈ రోజంతా ఇలా గడిచిపోయిందండి.
పైది కూడా the.
సో ఫంక్షన్ హడావిడితోటే సరిపోయింది. ఇక మదర్స్ డే సెలబ్రేషన్స్ కానీ సో అవన్నీ ఏం చేయలేదన్నమాట.
ఆహా అట్లా కాదు,
జస్ట్ నార్మల్ గా అలా విష్ చేశారండి.
వదినా మరిదిలా అవుతారేమో ఆమె పెద్దగా.
సో ఇక చుట్టాలు కూడా వెళ్ళిపోయారనమాట. సో ఇక నైట్ మళ్ళీ మేమైతే మళ్ళొక్కసారి భోజనాల కోసమని ఫంక్షన్ దగ్గరికి అయితే వెళ్ళేసామండి. సో ఇక ఇక్కడ చూడండి మా చిన్నిగాడు సో అక్కడ ఎవరియో పెద్ద చెప్పులు వేసుకొని కొంచెం బోరలాగుంది కదా, అక్కడికి ఇక్కడికి అక్కడికి ఇక్కడికి తిరుగుతా ఉన్నాడు అనమాట. సో ఏదో ఎక్సర్సైజ్ చేసినట్టు. సో ఇక తినేసి మేమైతే ఇంటికి వచ్చేసామండి. సో ఈ డే అయితే ఇలా గడిచిపోయింది ఫ్రెండ్స్. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి friends. Okay friends, bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.